Health is wealth. ఆరోగ్యంతో పాటు ఫిట్గా ఉండాలి అని కూడా అనుకుంటూ ఉంటాం. మనము ఒక్క లక్ష్యంతో యోగ సాధన స్టార్ట్ చేసామనుకోండి, మనకు మల్టిపుల్ బెనిఫిట్స్ అనేది వచ్చేస్తాయి. నాతో పాటు లైవ్ క్లాసెస్లో ప్రాక్టీస్ చేయాలి, ఫిట్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నేను మీకు క్లాసెస్ నేర్పిస్తాను. ఈ వీడియోలో మనము belly fat and side fat at a time తగ్గించే ప్రాక్టీసెస్ని చాలా సింపుల్గానే ఉంటాయి, నేర్చుకుందాం. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను సింపుల్ సింపుల్ ప్రాక్టీసెస్ అని. రియల్లీ అవి చాలా సింపుల్. ఎప్పుడు మనం yoga ని ఇష్టంతో ప్రాక్టీస్ చేసినప్పుడు ఎలాంటి ప్రాక్టీసెస్ అయినా సరే సింపుల్గా కనిపిస్తాయి. ప్రాక్టీస్ చేసి చేసి మొదటగా చాలా తక్కువ టైంలో ప్రాక్టీస్ చేస్తాం, 2 సార్లు కానీ 4 సార్లు కానీ అలాగా ప్రాక్టీస్ చేసి చేసి మన బాడీ మన కంట్రోల్లోకి వచ్చేస్తుంది. మజిల్స్ కూడా మన మాట వింటాయి అన్నమాట, మనకు స్ట్రెయిన్గా అనిపించదు. yoga చేస్తూ ఉన్నంతసేపు చాలా ఎనర్జెటిక్గా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి yoga సింపుల్ కాకుండా ఇంకేమవుతుంది కదా. సో ఈ వీడియోలో నేను ముందుగా మీకు చెప్పినట్లు టమ్మీ ఫ్యాట్, సైడ్ ఫ్యాట్ రెండింటిని తగ్గించి సింపుల్ ప్రాక్టీసెస్ చూసేద్దామా. చూడండి, హ్యాండ్స్ ఇంటర్లాక్ చేసుకోండి, మెల్లగా రెండు కాళ్ళని దగ్గర ఉంచుకోండి. ఇన్హేల్ చేస్తూ hands up, deep breathing, exhale చేస్తూ down, inhale up, exhale down. Total body చక్కగా స్ట్రెచ్ అవ్వాలి, ఓకేనా. Deep breathing, inhale up, exhale down, inhale up, exhale down. ఇలా 10 to 20 times చేయాలి, ఓకేనా. 20th time or 10th 10 times practice చేస్తారు కదా బేసిక్ లెవెల్లో, అప్పుడు మెయింటెనెన్స్ కూడా ఎన్నిసార్లు చేశారో అన్ని సెకండ్లు మెయింటెనెన్స్ కూడా పెట్టుకోండి. 1 2 3 4 5 6 7 8 9 10. చక్కగా బాడీ మొత్తం స్ట్రెచ్ అవుతుంది. కంప్లీట్గా టోస్ నుంచి మన హెడ్ వరకు కంప్లీట్గా మజిల్ స్ట్రెచింగ్, నర్వ్స్ స్ట్రెచింగ్ చాలా ఈజీగా ఉంటుంది. దీని తర్వాత చూడండి, కాళ్ళ మధ్యలో కంఫర్టబుల్ గ్యాప్ పెట్టుకుంటాము, హ్యాండ్స్ని ఇలా ఇంటర్లాక్ చేసుకుంటాము. చూడండి, ట్విస్టింగ్, రైట్ లెఫ్ట్, చూసారా నడుం దగ్గర ట్విస్టింగ్ అవుతుంది. Right left, right left. ఇప్పుడు మెయింటైన్ చేయాలి. 10 టైమ్స్ మీరు చేయండి, 10 కౌంట్స్ నేను చూపిస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10. Other side 1 2 3 4 5 6 7 8 9 10. Inhale centre, just relax. ఒక 10 టైమ్స్ అలా ప్రాక్టీస్ చేసిన తర్వాత కౌంట్స్ కూడా 20-30 టైమ్స్ అయ్యాక రిలాక్స్ అవ్వండి.
నెక్స్ట్ ప్రాక్టీస్ చూడండి. ఎల్బోస్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుంటాం. రైట్ ఎల్బో రైట్ నీకి టచ్ చేస్తాం, లెఫ్ట్ ఎల్బో లెఫ్ట్ నీకి. అప్పుడు ఏమవుతుంది, లోయర్ బెల్లీ మీద ప్రెషర్ వస్తుంది అనమాట. ఇలా పైకి నీస్ని పైకి లిఫ్ట్ చేస్తే లోయర్ బెల్లీ మీద చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. స్టార్టింగ్లో 15 ప్రాక్టీసెస్ చేయండి కౌంట్స్, తర్వాత 30 పెట్టుకోండి. ఇమీడియట్గా నెక్స్ట్ సీక్వెన్స్ చూపిస్తాను. క్రాస్లో మనకు ఈ సైడ్స్ బెల్లీ మీద ప్రెషర్ వచ్చేలాగా చూద్దామా? చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. ఇంత కౌంటింగ్ ఇస్తూ ప్రాక్టీస్ చేశాను కదా, ఎక్కడన్నా అలసిపోయినట్లు అనిపించిందా? ఎందుకంటే ఇష్టంతో ప్రాక్టీస్ చేస్తాం కదా, ఆల్రెడీ బాడీకి బాగా అలవాటు అయిపోయి ఉంటుంది. ప్రాక్టీస్ చేస్తూ ఉన్నంతసేపు చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. తర్వాత డే లాంగ్ కూడా మన ఎనర్జీ లెవెల్స్ని చూసి అడుగుతారు, మీరు ఏదో చేస్తున్నారు మాకు కూడా చెప్పండి అని చెప్పి. చక్కగా మీరు చెప్పండి, yoga చేస్తున్నాము, ఫిట్గా ఉన్నాం, హెల్తీగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాము అని. ఇంకొక ప్రాక్టీస్ చూపిస్తాను, సైడ్స్ మీద బాగా ఎఫెక్ట్ వచ్చేది. చూడండి, take a long breath. Sides మీద 1 2 3 4 5 6 7 8 9 10 11 12. కొద్దిసేపు అలా మెయింటెనెన్స్. 2 4 6 8 10. Other side 2. చూసారా కంప్రెషన్ చక్కగా, ఇక్కడేమో స్ట్రెచ్చింగ్, ఇటు సైడ్ ఏమో కంప్రెషన్. అంత మజిల్ అంతా ఎక్కడైతే మజిల్ ఉందో అదంతా కలిపి ఒక్క చోటకు వచ్చేసిందా కంప్రెషన్ అనమాట. చక్కగా స్ట్రెచెస్ వస్తాయి, చాలా మజిల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, బ్యాక్ మజిల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, బోన్ మజిల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. స్లోలీ సెంటర్ ఒక 10 కౌంట్స్ అలాగా. తర్వాత మళ్ళీ రిలాక్సింగ్గా ఒక 5 సెకండ్స్ రెస్ట్ తీసుకోండి. ఇదే ప్రాక్టీసెస్ని రిపీట్ చేస్తూ ఉన్నారనుకోండి, అప్పర్ బెల్లీ తర్వాత సైడ్స్ రెండు కూడా చాలా సింపుల్గా తగ్గిపోతాయి, ఎక్కువ హార్డ్గా కూడా అనిపించవన్నమాట. ఈ ప్రాక్టీసెస్ చేసినప్పుడు మనకు బాగా టైట్గా అనిపిస్తుంది చూసారా, ఆ టైట్నెస్ ఫీలింగ్ కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎనర్జెటిక్ ప్రాక్టీసెస్, కార్డియో వర్కౌట్స్ కిందకు వస్తాయి అన్నమాట. ఈ ప్రాక్టీసెస్ని రెగ్యులర్గా రిపిటేషన్స్ పెట్టుకోండి. మండే టు ఫ్రైడే yoga చేస్తాను ఇలాంటివి కాదనమాట. Monday to Sunday no holiday ఇలా ప్రాక్టీస్ చేయాలి.